ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రియ భాగవత్ బంధువులారా, ఈరోజు మనం కిష్కింధ కాండలో రామాయణం కిష్కింధ కాండ ప్రారంభించుకుంటున్నాం. రామలక్ష్మణుడు పంపా సరోతీరవనం శోభను చూస్తూ ముందుకు సాగారు. అప్పటికి హేమంత ఋతువు గడిచి వసంత ఋతువు ప్రవేశించింది. చైత్రమాసములో ఆ పంపా సరోవర శోభ తీరములో ఉన్న వన సౌందర్యం చూస్తుంటే రాముడికి ఆలోచనలు సీత మీదకి మళ్ళాయి. అనుక్షణం ఆమె జ్ఞాపకాలను వెల్లువలా మనస్సును ముంచెత్తుతుంటే రాముడు పట్టలేని దుఃఖానికి లోనయ్యాడు. తమతో ఆమె కూడా ఉంటే ఆ వనశోభను చూసి ఎంతో ఆనందించేది అనుకోగానే అతడి గుండె బరువెక్కువైపోయింది. తన మనస్సులోని ఆవేదన లక్ష్మణుడితో చెప్తున్నాడు. లక్ష్మణ, ఈ సరస్సును చూస్తే శరీరం పులకించిపోతుంది. ఎన్ని రకాల చెట్లు, ఎన్ని రకాల పుష్పాలు, ఎన్ని రకాల ఫలాలు. పర్వత శిఖరాలు తాకేంత ఎత్తు ఎదిగిన చెట్లు గాలికి ఊగి ఆ శిఖరాలను పలకరిస్తున్నట్లున్నాయి. కొండ చర్యల మీద ఉన్న వృక్షాల నుంచి రాలుతున్న పువ్వులు గాలికి ఎగిరొస్తుంటే భూమిపై పువ్వులను చల్లుతున్నట్లుంది. ఒత్తుగా పెరిగి పచ్చిక ఒక చోట పచ్చగాను, ఒక చోట నల్లగానుంది. ఈ అరణ్యంలో నేలంతా రకరకాల పుష్పాలతో అలంకరించిన తివాచీలాగా ఉంది. చెట్టు మీద ఉన్న పువ్వులు, చెట్టు నుంచి రాలుతున్న పువ్వులు, రాలి నేలపై పడిన పువ్వులు, ఆ పువ్వుల కోసం తిరుగుతున్న తుమ్మెదలు, గుంపులు గుంపులు గుంపులు, ఎంతో మనోహర దృశ్యం. చెట్టును అల్లుకున్న లతలు వృక్షగామాలకి గబ్రాకి ఆ చెట్లను ఆలింగనం చేసుకున్నట్లు ఉన్నాయి. విరబూసిన కర్ణికార వృక్షములు పట్టుబట్టలు కట్టుకుని బంగారు ఆభరణాలు ధరించి నిల్చున్న మనుష్యుల్లా ఉన్నాయి. చెట్ల మీద ఉన్న కోకిలలు మదించి కూస్తుంటే వీణుల విందుగా ఉంది. అసలే సీతావియోగంతో దుఃఖిస్తున్న నన్ను ఈ కోకిల పలకరించే మరింత బాధిస్తుంది. వసంతం దుఃఖాన్ని మరింత పెంచుతుంది. మాం హి శోక సమాక్రాంతం సంతాపయతి మన్మథః. దుఃఖక్రాంతుడైన నన్ను మన్మధుడు కూడా వదలకుండా పీడిస్తున్నాడు. అడవుల్లో ఉన్న సెలయేళ్లలో సంతోషపడలేక దాచ్యూక పక్షులు కూస్తున్నాయి. ఆ పక్షి కూత సీతకు చాలా ఇష్టం. దీని కూత వినగానే నన్ను పిలిచి వినమనేది. ఎన్ని రకాల పక్షులు ఆనందంగా ఎగురుతున్నాయో చూడు. మగ కోకిల కూతలు ఎంతో స్పష్టంగా వినిపిస్తున్నావో కదా. ఆడపక్షులు తమకు తగిన మగ పక్షులతో కూడా ఆనందిస్తూ కువకువలాడుతున్నాయి. మగనెమళ్ళు పురులు ఇప్పి ఆడనెమళ్ళ వెనుక పరుగులు పెడుతున్నాయి.
మగనెమళ్ళు ఉల్లాసంగా ఎలా నృత్యం చేస్తుందో చూడు. మనుషులకి ఆనందం కలిగించే మనములో నేను ఉన్నాను. ఈ మొగలి నెమలి ఉంది, కానీ నాకు నెమలిపాటి భాగ్యం లేకపోయింది. దానిది ఎంత అదృష్టం! దాని భార్యను రావణుడు అపహరించకపోలేదు. అందుకే అది ఉల్లాసంగా నాట్యం చేస్తుంది. కారండవ పక్షులు శుభ్రమైన నీటిలో మునిగి ప్రియురాలతో క్రీడిస్తూ చూసేవారికి కామోద్దీపనం కలిగిస్తున్నాయి. ఇక్కడ ఇలా ప్రకృతి పులకించిపోతుంటే నాకు ప్రాణం కంటే మిన్న అయిన ప్రియురాలు సీత ఎక్కడ ఏ స్థితిలో ఉందో కదా. సరోవరంలో తామర మొగ్గల రేకుల మీద నుంచి చూపులు తిప్పుకోలేకపోతున్నాను. వాటిని చూస్తే సీత కళ్ళు జ్ఞాపకం వస్తున్నాయి. పద్మకేసరాలు సుగంధాన్ని మోసుకుని వస్తున్న వాయువు సీత ఊపిరిలా ఉంది. ఇంతకు పూర్వం సీతతో కలిసి ఉన్నప్పుడు ఈ వసంత ఋతువు, ఈ వనశోభ కమ్మని పూల వాసనలు మోసుకొచ్చి పిల్ల తుమ్మెరలు చెప్పలేని ఆనందం కలిగించారు. అవే ఇప్పుడు గుండెను దహించి వేసి దుఃఖాన్ని కలిగిస్తున్నాయి. వసంత ఇంత పీడించకుండా ఉంటే మన్మధుణ్ణి సహించడం కొంత సాధ్యమై ఉండేది. సీత కనిపిస్తే ఈ పంపాతీరంలో మనమందరం నివసించవచ్చు. ఇక్కడ ప్రకృతి సౌందర్యముందు అయోధ్య వంటి నగరాలు ఎంతటివి, స్వర్గభోగాలు ఏపాటివి. ఇక్కడ నివసించే భాగ్యమందు దేవేంద్రుని పదవి కూడా ఎంతటిది. తయా విహీన కృపణ కథం లక్ష్మణధారయే యా మామనుగత రాజ్య భ్రష్టం విహతచేతసం. రాజభ్రష్టునయ్యాను, బుద్ధి పనిచేయడం లేదు, దైన్యం ఆవరించింది. అయినా సీత నన్ను అనుసరించి అరణ్యానికి వచ్చింది. ఇప్పుడు ఆమెను పోగొట్టుకున్నాను. అంత అనురాగవతి లేకుండా ఎలా బతకాలి? ఆమె లేకుండా నేను ఇంకా జీవించలేను. నా దుర్భాగ్యానికి నన్ను వదిలేసి నువ్వు అయోధ్యకు వెళ్ళిపో. ఇలా రాముడు అసక్తుడిలాగా అనాథుడిలాగా విలపిస్తుంటే లక్ష్మణుడు ఊరడించాడు. రామ, నిర్మలమైన బుద్ధి కలవారు ఆలోచన కష్టాల్లో పడగానే మసకబారితే ఎలా? ప్రియమైన వ్యక్తులు దూరమైనప్పుడు ఎవరికైనా దుఃఖం కలుగుతుంది. ఆ దుఃఖంలో పడి కొట్టుకుపోతే బుద్ధి పనిచేయదు. దీపవత్తి నీళ్ళలో తడిపిన నూనె మధ్యలో ఉంచి వెలిగిస్తే అది కాలి క్రమంగా కడుగట్టుపోతుంది. ఎంత విజ్ఞుడైన బుద్ధిని దుఃఖంలో మునిగిస్తే ఆ దుఃఖానికి లోని బుద్ధి జడమైపోతుంది. సీతను అపహరించిన రావణుడు తన చావును తానే కోరి తెచ్చుకున్నాడు. పాతాళంలో ఉన్నవాడిని వెతికి చంపుదాం, కానీ వాడెక్కడున్నాడో మనకు పూర్తిగా తెలియదు. మనకున్న ఆధారాలతో వాడు జాడ తెలుసుకోవాలి. అప్పుడు వాడు సీతనైనా వదలాలి, లేదా ప్రాణాలైనా వదలాలి. వాడు సీతతో దితి గర్భంలో దాక్కున్న వాడిని చంపి తీరుతాం అను. ఈ సంకల్పం సిద్ధించాలంటే ముందుగా నువ్వు ధైర్యాన్ని వదలాలి, ధైర్యాన్ని ఆశ్రయించాలి. ఉత్సాహో బలవా నార్య నాస్త్యోత్సాహతరం పరం ఫలం సోత్సాహస్య హి లోకేషు న కించిదపి దుర్లభం.
ఆర్య, ఉత్సాహంలో చాలా బలం ఉంది. అసలు ఉత్సాహాన్ని మించిన బలం లేదు. ఉత్సాహం పెంచుకుని జానకం తెచ్చుకుందాం. ఉత్సాహవంతః పురుష నావసీదంతి కర్మసు ఉత్సాహమాత్రమాశ్రిత్య ప్రతిపాలం పాలస్య పాలం ప్రతిపాల సామ్య జానకీం. ఉత్సాహవంతుడికి అపజయం ఉండదు. కార్యసాధనలో అతనికి తిరుగులేదు. ఈ లోకంలో ఉత్సాహవంతుడు దుర్లభమైనది లేదు. ఉత్సాహం పెంచుకుని జానకిని తెచ్చుకుందాం. అర్ధోహి నష్ట కార్యార్థే న్యాయత్నేనాధిగమ్యతే. పోయిన వస్తువు ఉత్సాహంతోనూ ధైర్యంతోనూ ప్రయత్నిస్తే కదా దొరికేది. శోకాన్ని వెనకనెట్టు, మనస్సును సులభంగా లొంగదీసుకునే కామాన్ని విడిచిపెట్టు. మహాత్మానం కృతాత్మానమాత్మానం నావబుద్ధ్యసే. నువ్వు మహాత్ముడి, మనోనిగ్రహం ఉన్నవాడివి. నిన్ను నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. సామాన్యుల కామానికి శోకానికి లోనైపోతున్నావు. ఈ స్థితి నుంచి బయటపడి చేయవలసిన దాని గురించి ఆలోచన. లక్ష్మణుని హితోక్తులు విన్న రాముడు రమణీయమైన ప్రకృతి కలిగిన చిత్త వికారం నుంచి బయటపడ్డాడు. మనస్సు కుదుటపరుచుకున్నాడు. సోహమోకాలు విడిచిపెట్టి ఉత్సాహం పుంజుకున్నాడు. వారిద్దరు వేగంగా పంపా సరోవర ప్రాంతం దాటి ఋష్యమూకం వైపు నడక సాగించారు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధినే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణనిధే నిధేర్దినం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళాల నివాసాయ యాదాద్రీసాయ శ్రీమతే రమ్మజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతు న్యాయేన మార్గేణ మహీమహేష గోబ్రాహ్మణ శుభస్సు నిత్యం. మంగళాశాసన పరమదాచార్య ముద్రవైస్య పూర్వైరాచార్య సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.